దళపతి విజయ్ ఆఖరికి ఆయుధాలు కూడా కాపీ కొట్టడం ఏందయ్యా? ఏదైనా ఒక సినిమాని రీమేక్ చేయండి అంటే ఆయుధాలతో సహా కాపీ కొడతారా? మరీ ఇది ఆశ్చర్యంగా ఉంది. మన భగవంత్ కేసరి సినిమాని రీమేక్ చేస్తున్నాడు జననాయకన్ పేరుతో మన దళపతి విజయ్. భగవంత్ కేసరిలో వాడిన ఆయుధాలు కూడా అక్కడ వాడుతున్నాడు. మీకు భగవంత్ కేసరి సినిమా అంత అద్భుతంగా నచ్చింటే, మీకు అంత బాగుంది అనిపించింటే బాలకృష్ణాదే డైరెక్ట్గా తమిళ్లో విడుదల చేయాల్సింది. మీరు విజయ్ గారు మీరు వాయిస్ ఇవ్వాల్సింది. బాలకృష్ణ వాయిస్ మీరు కనుక ఇచ్చి ఉంటే తమిళనాడులో యథావిధిగా భారీ హిట్ అయ్యేది కదా సినిమా. అది మానేసి ఒక సినిమా రీమేక్ అంటే ఆయుధాలు కూడా రీమేక్ చేయడమేనా? ఇక్కడ ఎటువంటి ఆయుధాలు వాడితే అక్కడ అటువంటి ఆయుధాలే వాడడమా? కనీసం ఫైట్లలో ఆయుధాలలో అన్న కొత్తదనం వద్దా? ఏమిటి సార్ ఇది విజయ్ గారు?